హలో, ఈరోజు రెసిపీ స్పైసీ మటన్ ఫ్రై. ఇది ఈజీగా ఒక 10-15 మినిట్స్లో ఎలా చేసేయాలో ఒకసారి చూసేద్దామా? ఈ కర్రీ మనకి రోటీ కానీ రైస్లో కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇక్కడ నేను 1 KG mutton with bone cook చేయబోతున్నాను. ఇక్కడ నేను ముందుగా ఈ మటన్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని కుక్కర్లోకి తీసుకుంటున్నాను. అందులోకి ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేశాను. వీటితో పాటు ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి మరియు అప్పుడే ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 నుంచి 3 స్పూన్లు కూడా పడుతుంది. వీటిని అన్నిటిని ముక్కలకి బాగా పట్టేలాగా ఒక నిమిషం పాటు బాగా కలపండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ తీసుకోండి. మీరు మెజర్మెంట్ కావాలంటే ఒక 200 ml water పోసుకుంటే సరిపోతుంది. దీన్ని లిడ్ క్లోజ్ చేసుకుని స్టవ్ మీద పెట్టి ఒక 5 నుంచి 6 విజిల్లు వేయించండి. కొంతమంది కుక్కర్ ప్రిఫర్ చేయరు, సో వాళ్ళైతే నార్మల్ గిన్నెలో వాటర్ పోసుకుని ఒక 20 to 25 minutes పడుతుందండి ఆ మాత్రం మటన్ కుక్ అవ్వడానికి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక 4 to 5 tablespoons oil తీసుకోండి. మటన్ ఫ్రైకి మామూలుగానే ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా చాప్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని వేసుకుని, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం సన్నగా తరుగుకోవాలి. వీటిని వేసి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా వేపించండి. ఇక్కడ నేను 1 kg మటన్కి 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఈ ఆనియన్స్ అన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపించండి. ఆ తర్వాత ఒక గుప్పెడు ఫ్రెష్ కరివేపాకు వేసుకుని మరో ఒక నిమిషం పాటు బాగా వేపించండి.
ఇలా కరివేపాకు కూడా వేగిపోయాక మనం పక్కన ఉడకబెట్టి ఉంచుకున్న మటన్ని వాటర్తో పాటు ఇందులోకి వేసేసేయండి. ఫ్లేమ్ కాస్త హైలోనే ఉంచండి. ఇలా ఉంచి ఒక 1 మినిట్ వరకు హై ఫ్లేమ్లోనే కుక్ చేయండి. ఇది మనం ఆల్రెడీ కుక్ చేసుకున్న మటన్ కాబట్టి కొంచెం సాఫ్ట్గానే ఉంటుంది. సో తిప్పేటప్పుడు జాగ్రత్తగా ముక్క అనేది విడిపోకుండా జాగ్రత్త పడాలి. ఇప్పుడు ఇందులోకి మనం చీరికలుగా కోసి ఉంచుకున్న ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మనకి 2 నుంచి 3 నిమిషాల్లోనే ఈ వాటర్ అంతా లేకుండా కర్రీ అనేది బాగా దగ్గరికి అయిపోతుంది. సో వాటర్ అంతా తగ్గిపోయి జస్ట్ కొంచెం వాటర్ ఉన్నప్పుడు ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి మరియు ఒక స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకుని ముక్కలకంతా బాగా పట్టేలా స్లోగా ముక్కలు విడకుండా కలపండి. ఇవన్నీ వేసుకున్నాక ఈ ముక్కల్లోంచి మనకి ఆయిల్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఇలా వచ్చినట్టయితే మన కర్రీ అంతా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే.
చివరిగా ఇందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకోండి.
ఇలా కాస్త స్మోకీ ఫ్లేవర్ వస్తున్నప్పుడు ఒక గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని మరొకసారి అంతా కలిపేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఈ స్పైసీ మటన్ ఫ్రై రెడీ. మనం ఇలా కుక్కర్లో చేసుకోవడం వల్ల ఈ రెసిపీకి మహా అంటే 15 మినిట్స్ కన్నా తక్కువలోనే కుక్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీ అందరికీ కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. సో తప్పకుండా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching our channel. ఒకవేళ మీరైతే రెసిపీ ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో మన కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి.